కూటమి నేతలు బార్లలో వీళ్ళే దూరి ఎక్సైజ్ పోలీస్ చేయాల్సిన ఉద్యోగం వీళ్ళే చట్టాల చేతిలో చేసుకొని ఏ విధంగా బెదిరిస్తున్నారు ఒకసారి గమనించాలి. హోటల్లో రూమ్ లేదని చెప్పేసి హోటల్ యజమానులపైన పోయి దాడి చేయడం, మద్యం వ్యాపారాలు కానివ్వండి, బియ్యం వ్యాపారాలు కానివ్వండి కూడా వసూలు ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి గమనించాలి. పేదలు గంపల్లో వ్యాపారం చేసుకునే వాళ్ళపైన కూడా రుసుం ఎక్కువ వసూలు చేస్తున్న విషయం కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. రీకాలింగ్ బాబూస్ మేనిఫెస్టో అని చెప్పి కార్యక్రమానికి పోతే ప్రజలంతా మాకు తిరుగుబడతారంట. మీరు చెప్పే అబద్ధాల కన్నా మేము చెప్పే నిజాలు, మేము చేసిన గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలకి మాకు ఈ ధైర్యం ఉంది. మేము ప్రజల వద్దకు వెళ్తాము. మా ప్రజలు ఏ విధంగా ఆస్వాదిస్తారో మాకు అందరికీ తెలుసు. మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మాట్లాడే మాటలు నేను మాట్లాడితే ఇప్పుడు మీ వయసుకి తగ్గట్టు ఉండదు. ఒక ప్రజాప్రతినిధిగా ఒక హోదాలో ఉన్నారు మీరు. ఏ విధంగా మాట్లాడుతున్నారు కూడా ఒకసారి ఆలోచించుకొని మాట్లాడండి. మీరు నోటికి ఏది పడితే అది మాట్లాడితే కూడా మేము ఇక్కడ ఊరికే ఉండే సమస్య లేదని తెలియజేసుకుంటూ, ఏమైనప్పటికీ కూడా నిజ నిజాలు మాట్లాడాలని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఒకటే గమనించాలా, వీళ్ళు కేవలం అబద్ధాలు తప్ప ఏమీ మాట్లాడడం లేదు.